Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. గుత్తులుగా పూసిన పింక్ గులాబీ. ఇవి కొంచెం అన్ని గులాబీలతో పోలిస్తే నా గార్డెన్లో ఇవి కొంచెం రేర్గా పూస్తాయి. ఎందుకంటే రేర్గా పూయడానికి రీజన్ ఏంటంటే ఇవి ఒక్కసారి పూలు పూసాక వాటిని కట్ చేస్తేనే మళ్ళీ పువ్వులు చిగురుతో సహా పువ్వులు వస్తాయి. వేరే గులాబీ ఏంటంటే కట్ చేయకపోయినా కూడా మనం పువ్వులు హార్వెస్ట్ చేసుకుంటాం కదా, అక్కడ నుంచి చిగురులు వచ్చి పూస్తాయి. కానీ ఈ పింక్ గులాబీ అలా కాదు, కట్ చేస్తేనే మళ్ళీ అది చిగురు వచ్చి పూయడానికి కొంచెం టైం అయితే తీసుకుంటుంది. కాబట్టి నాకు చాలా ఇష్టం అసలు ఆ పింక్ గులాబీ అయితే ఎంత చక్కగా వచ్చినాయి అనేది చూపిస్తాను. ఏమేమి పోషకాలు ఇవ్వాలని కూడా తెలియజేస్తాను. అలాగే ఈ మొక్కలన్నీ అప్పుడు సమ్మర్ కదా అని చెప్పేసి నీడ సైడ్ పెట్టేసరికి కొంచెం ఎండ తగలక పూయట్లేవు. ఈ మధ్య ఇక కొంచెం నీడకు పెట్టేసాను, ఎండకు పెట్టేశాను. మంచిగా మళ్ళీ ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. అలాగే ఈ పింక్ గులాబీ కూడా హార్వెస్ట్ చేశాను అనమాట. ఎంత ముద్దగా ఎంత బాగా పూసాయో అసలు చూస్తుంటే కొయ్యాలనిపించట్లేదు. కాకపోతే ఇది నాటు గులాబీ కాబట్టి 2 డేస్ కంటే ఎక్కువ ఉండదు మొక్క మీద. కొయ్యకపోయినా కూడా ఆ రేకులు అనేది రాలి మొత్తం పోతూ ఉంటాయి. ఎట్లా గాలి కూడా ఫుల్ వస్తుంది కాబట్టి ఆ గాలికి ఉండదు, మొత్తం రాలిపోతాయి. అందుకని చెప్పేసి పూజకైనా వాడుకోవచ్చు కదని చెప్పేసి అయితే కోసేసాను. ఎంత బాగుంటాయి, నాకైతే చాలా ఇష్టం ఈ కలర్ అయితే. ఎంత అంటే అన్ని గులాబీ కలర్ల కంటే నాకు ఇది నా ఫేవరెట్ అనమాట. చాలా బాగుంటుంది ఇది కలరు. చూసారు కదా ఎంత చక్కగా. మొన్న కూడా ఒక 2 అయితే హార్వెస్ట్ చేశాను. ఇదేమో రెడ్ది కూడా ఈరోజు ఒకటి బ్లూమ్ అయింది. మన దగ్గర 5-6 రకాలుగా ఎక్కువనే ఉన్నాయి గులాబీలు. అలాగే ఇంకా నేను ఈవినింగ్ ఎప్పుడు మల్లెపూలు కోసేదాన్ని, కానీ ఈరోజు ఇంకా నిన్న ఈవినింగ్ పైకి వెళ్ళలేదు, కోయలేదు, అందుకని చెప్పేసి మార్నింగే కోసేసాను. చూసారు కదా ఈ మధ్య అయితే పూజ కూడా నాకు చాలా హెల్ప్ అవుతున్నాయి. అప్పుడు ఊరెళ్ళి వచ్చాక ఇంకా పోషకాలు ఇవ్వక కొంచెం పోయలేదు పువ్వులు. ఇంకొచ్చిన తర్వాత పోషకాలు స్టార్ట్ చేసినాం కదా, మంచిగా వస్తున్నాయి పువ్వులు అయితే. ఎంత బాగా వస్తున్నాయి అంటే చాలా వస్తున్నాయి ఈ గులాబీ ఈ పువ్వులు కూడా తీగ మళ్ళీ. ఇంకా అలాగే ఇప్పుడు వర్షాలు పడ్డాయి అనుకో, ఖచ్చితంగా మనమైతే కొన్ని కొన్ని పనులు అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్ మొక్కల కోసం అయితే. చామంతులు నాటుకోవడం ఇవన్నీ కూడా. ఇక్కడ చూడండి దోస పాదుకి 2, అసలు ఈ దోస మొక్కకు ఫాలోయింగ్ చేయాల్సిన అవసరం లేదండి. హనీ బీసు ఎల్లో ఫ్లవర్స్ ఉంటాయి కదా, కాకర మొక్కకైనా అలాగే ఈ దోస మొక్కలకైనా అవే ఫాలోయింగ్ చేస్తే అవి వచ్చి వాళ్తూ ఉంటాయి బాగా. కాకర మొక్కకు కూడా అంతే చేయకపోయినా అవే సెల్ఫ్ పాలినేట్ అంటే హనీ బీస్ చేస్తూ ఉంటాయి. కానీ బీర మొక్కకు అలాగే సొరకాయ మొక్కకు వీటికైతే మనం ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే వీటి చుట్టూ వీటికి ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి కదా, ఇంకా వాటి చుట్టూ అవే తిరిగినట్టే ఉంటాయి. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో అన్ని 3 దోసకాయలు అయితే ఉన్నాయి ఇప్పుడైతే. ఇంకా అవి కూడా ఇప్పుడే పిందెలు కదా చూపించాను, మళ్ళీ పెద్ద అయ్యాక కూడా చూపిస్తాను.
అలాగే చామంతులు కూడా ఇంకా వర్షాలు మళ్ళీ 1-2 వర్షాలు పడినాయండి. ఇంకా చామంతుల నారు కూడా మొత్తం నాటుకోవాలి. అదే వర్షాలు పడ్డాక ఈ పనులు అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులుగా మొలకెత్తిన కనకాంబరం నారు. ఈసారి అయితే చాలా వాటిలలో ఈ కనకాంబరం మొక్కలు అయితే పెట్టేస్తాను. చక్కగా పువ్వులు అయితే చాలా వస్తాయి. ఇక్కడ చూడండి ఈ మొక్కకు మిల్లీ బగ్స్ ఎట్లా పట్టినాయో, వామ్మో ఘోరంగా పట్టేసింది. దీన్ని ఎండలో పెట్టాలి, లేదంటే ఈ మొక్క అక్కడి వరకు తీసి బయట వేయాలనిపించింది నాకైతే. ఎందుకంటే అంత ఘనం ఉంది. చివర్లో కట్ చేసినాం అనుకో మళ్ళీ మంచిగా చిగుళ్ళు వస్తాయి అనుకోండి. కానీ ఏదైనా స్ప్రే చేయాలి, పసుపు వాటర్ అలాంటివి. ఇంక ఇక్కడ కూడా కట్ చేసాను కదా, దీనికి కూడా మిల్లీ బగ్స్ అంత ఎక్కువగా ఉండేది, మొత్తం కట్ చేశాను. కట్ చేశాక చూడండి మంచిగా చిగుళ్ళు వస్తున్నాయి. అలాగే నిమ్మకాయలు కూడా 2-3 నిమ్మకాయలు అయితే ఉన్నాయి. మీరు ఇక్కడ దగ్గర నుంచి చూడొచ్చు. ఈ మధ్య బనానా ఫర్టిలైజర్ చేయాలంటే అస్సలు టైమింగ్స్ కుదరట్లేదండి. ఖచ్చితంగా ఈ 2-3 డేస్లో చేయాలి. ఎందుకంటే అన్ని క్రాప్ దశలో ఉన్నప్పుడు పిందెలు రాలిపోకుండా మంచి పోషకాలుగా ప్రతి ఒక్క పిందె కూడా కాయగా మారుతుంది, లేదంటే రాలిపోతాయి. ఇంకా అలాగే మీకు ప్రతి వీడియోలో చూపించాను కదా, ఇది ఇంకో కరివేపాకు. నాకు గార్డెన్లో 2 కరివేపాకు మొక్కలు ఉంటాయి. మొన్న కూడా వీడియోలో కరివేపాకు మొక్క గురించి షార్ట్లో చూపించాను, ఫుల్ వీడియోలో కూడా చూపించాను కదా. ఇంకా ఇది కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంతకుముందు అయితే ఒకదానికి ఒకటి కోసేసరికి నాకు కొంచెం సరిపోయేది కాదు. ఇప్పుడైతే చూడండి ఎంత గుబురుగా బుషిగా వచ్చినాయో. అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఇందులో అయితే మొత్తం కరివేపాకు కోసి మంచిగా ఫ్రెష్ అన్నమాట వాడుకోవచ్చు. అలాగే మళ్ళీ కొన్ని మల్లె పువ్వులు, ఇది ఇందాక హార్వెస్ట్ చేసిందేమో మొన్న కోసినవి, ఇదేమో ఈరోజు మార్నింగ్ కోసుకొచ్చాను. ఓన్లీ మల్లె పువ్వులే కోసుకొచ్చాను, ఇంకే పువ్వులు కోయలేదు. చూసారు కదా ఎంత బాగున్నాయో, అసలు ఎంత బాగా అనిపించిందో. ఈవినింగ్ అయితే ఈ మధ్య మేము వాక్కి వెళ్ళినప్పుడు చాలామంది ఈ మల్లె పూలు అయితే అల్లి పెట్టుకుంటున్నారు. అయితే ఇప్పుడు చాలా పూస్తాయి అన్నమాట ఇవి. అలాగే వంకాయ మొక్కలు చూడండి, కొన్ని కొన్ని అయితే వంకాయలు అయితే బాగానే వస్తున్నాయి. పాత వంకాయ మొక్కలే, ఇంకా కొత్తవి కొన్ని వేసుకోవాలి. నాకు రౌండ్వి గుత్తి వంకాయలు అవి ఎక్కువగా ఉండాలనుకుంటున్నాను. అవి వేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది గుత్తి వంకాయ కర్రీకి అట్లా. అవి లాస్ట్ టైం ఉండేవి, ఇప్పుడు కొంచెం పోయినవి అన్నమాట. ఇవన్నీ అప్పుడు లాస్ట్ టైం ఉండేవి గార్డెన్లో, ఇవి పోయినాయి కాబట్టి మళ్ళీ వేసుకుంటే బాగుంటుంది. ఈ పొడుగు వంకాయలు అయితే నాకు అంతగానో నచ్చవు. అంటే ఓకే, గుత్తి వంకాయ అయితేనే మంచిగా ఎప్పుడు గుత్తి వంకాయ కర్రీ చేసుకోవచ్చు. ఈ పొడుగు ఈ వైట్ ఈ కలర్ కంటే ఈసారి మళ్ళీ గుత్తి వంకాయ సీడ్స్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. చూసారు కదా, మన మొక్కలకి తప్పకుండా పోషకాలు అయితే ఇచ్చి చూడండి, పువ్వులు అయితే అధికంగా వస్తాయి. మన గార్డెన్లో చాలా రకాల ఫర్టిలైజర్స్ అయితే ఉన్నాయి, సింపుల్గా చేసుకునేటివి. ఒక్కసారి చెక్ చేసి మీ మొక్కలకి ఇచ్చి చూడండి, అద్భుతంగా గార్డెన్లో కూరగాయలు కానీ ఫ్లవర్స్ కానీ వెజిటేబుల్ అది ఫ్రూట్స్ కానీ అన్నీ కూడా చక్కగా వస్తాయి. ఇప్పుడు మన గార్డెన్లో అయితే దొండకాయలు కానీ ఇప్పుడు చూసారు కదా, పూలు కానీ, లేదంటే దోసకాయలు కానీ, లేదంటే ఇంక ఇప్పుడు అవి వస్తున్నాయి కదా, వాటిని ఏమంటారు, వాటి పేరు నాకు ఐడియా రావట్లేదు. అల్ల నేరేడు పళ్ళు, అది కూడా ఫ్లవరింగ్ అయితే వచ్చింది. అలాగే ప్రొమగ్నేట్ కూడా ఫ్లవర్స్ వచ్చినాయి. అలాగే ఇప్పుడు మీరు చూసారు కదా, నిమ్మకాయ కూడా ఎంత చక్కగా వస్తున్నాయి కాయలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.